Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వన్ నిత్యవార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వివిధ వాసవి జిల్లాలో విభిన్న సేవా కార్యక్రమాలు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
District news. V two double one A జిల్లా పుంగనూరు Vasavi Club ఆధ్వర్యంలో భక్తులకు అన్నప్రసాదం, మంచినీరు పంపిణీ. V two double one A జిల్లా Vasavi Club central Vasavi Club Vanitha Punganur ఆధ్వర్యంలో పట్టణంలో జరుగుతున్న సుగుటూరు గంగమ్మ జాతరలో మూడు వందల మంది భక్తులకు అన్నప్రసాదాలు, మంచినీరు బాటిల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కృష్ణమూర్తి, వనితా క్లబ్ అధ్యక్షులు ఉషా అనిల్, సెక్రటరీలు, ట్రెజరర్లు, ఇతర సభ్యులు పాల్గొన్నారు. V one zero two A జిల్లా Vasavi Club L P Nagar couples ఆధ్వర్యంలో అనాథాశ్రమానికి కిచెన్ సామాగ్రి వితరణ. V one zero two A జిల్లా Vasavi Club L P Nagar couples ఆధ్వర్యంలో ఆదరణ అనాథాశ్రమానికి కిచెన్ సామాన్లు, కాపర్ బాటం కడాయిలు, హాట్ బాక్స్లు, స్టీల్ గిన్నెలు, గరిటెలు, డిన్నర్ సెట్లు అందజేశారు. వీటి మొత్తం విలువ పదివేలు. చలివేంద్రం ఏర్పాటు చేసి పిల్లలకు మజ్జిగ పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు పద్మజ, సెక్రటరీ ముద్ద విష్ణువర్ధన్ రావు, ట్రెజరర్ చిత్తలూరు శ్రీలత తదితరులు పాల్గొన్నారు. V two one five A జిల్లా Vasavi Club జగ్గంపేట ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ. V two one five A జిల్లా Vasavi Club జగ్గంపేట ఆధ్వర్యంలో మానేపల్లి వీర్రాజు గుప్తా పుట్టినరోజును పురస్కరించుకుని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ పిఎస్టీలు పాల్గొన్నారు.
V one zero six A జిల్లా వాసవి క్లబ్ వనితా మామిళ్ళగూడెం పరిధిలో రీజియన్ చైర్మన్ పర్యటన. V one zero six A జిల్లా వాసవి క్లబ్ వనితా మామిళ్ళగూడెం పరిధిలో రీజియన్ చైర్మన్ గురు లక్ష్మీ నరసింహారావు పర్యటించారు. ఈ సందర్భంగా రికార్డు పుస్తకాలు, మినిట్ పుస్తకాలను పరిశీలించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జెడ్సీ హెచ్ఆర్ రామకృష్ణ, క్లబ్ అధ్యక్షులు గొల్లా నాగమణి, కోశాధికారి ఉటుకూరి పద్మ, సెక్రటరీ కూర బేబీ రాణి పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
V one zero seven A జిల్లాలో Vasavi club doctors elite Karimnagar పేరుతో నూతన క్లబ్ ఆవిష్కరణ. V one zero seven A జిల్లా Vasavi club doctors elite Karimnagar నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం వజ్ర హాస్పిటల్లో కోలాహలంగా జరిగింది. గవర్నర్ జంజం మాధవి కొత్తగా ఏర్పడిన నూతన కార్యవర్గ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్షులుగా డాక్టర్ నార్ల మహేందర్, కార్యదర్శి కట్రిపి కార్యదర్శిగా డాక్టర్ కాసం శివకుమార్, కోశాధికారిగా బెల్ద సుమన్ కుమార్లు ప్రమాణ స్వీకారం చేశారు. ముఖ్య అతిథిగా international senior vice president Avunuri Sivaleela, cabinet secretary Janjam Madhukar, vice governor Pabba Aruna, region chairperson Akkepalli Nagaraju, region secretary Naveen Kumar, sponsor club అధ్యక్షులు నలుమాచి మనోహర్, క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సేవా కార్యక్రమంలో భాగంగా రోగులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. V one zero four A జిల్లా ఆధ్వర్యంలో నేత్రదానం. V one zero four A జిల్లా వాసవి క్లబ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో నేత్రదానం జరిగింది. సీతారాంపురానికి చెందిన పిట్టంపల్లి సుదర్శన్ దివంగతులు కాగా గవర్నర్ రాచర్ల కమలాకర్ సౌజన్యంతో ఐపీసీ మిట్టపల్లి విజయభాస్కర్రావు సహకారంతో కుటుంబ సభ్యుల అంగీకారంతో పాండురంగారావు, డాక్టర్ జె రాజు, పొన్పూరు కిరణ్మయి, మోహనకృష్ణ, టెక్నీషియన్ రమేష్ తదితరులు పాల్గొన్నారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను.
లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ SERVICES అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్యవార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.